హాయ్ అండి, నేను మీ Chandu. Welcome to my channel Reddy Roosters. Vijayawada మార్కెట్లో ఉన్నామండి మనం. ఈ వారం మార్కెట్లో ఈ వారం మంచిగా వచ్చినాయి, ఊపందుకుంది మార్కెట్. గత నాలుగైదు వారాల నుంచి పోల్చుకుంటే ఈ వారం పర్లేదండి, బాగానే ఉంది. పోయిన వారం ఈ వారం కూడా బాగానే ఉన్నాయి. కోళ్ళు వాటి రేట్లు చెప్తాను చూడండి ఒకసారి. ఇది వచ్చేసి నెమలండి. దీని హైట్ వచ్చేసి ఇరవై రెండున్నర అలా ఉండొచ్చు. దీని బరువు వచ్చేసి మూడు కిలోల పైన ఉండొచ్చు. ఏం చెప్తున్నారు? నాలుగు వేలు. నాలుగు వేలు అయితే దీని కాస్ట్ చెప్తున్నారండి. ఇది వచ్చేసి నెమల పెట్టమారండి. దీని హైట్ వచ్చేసి ఇరవై రెండు అలా ఉంటుంది. దీని బరువు వచ్చేసి రెండు కిలోలు అలా ఉండొచ్చు. మీదేనండి? రెండున్నర, రెండు పైన ఉండొచ్చు.
రెండు పైన ఉండొచ్చు.
ఎంతండి?
రెండున్నర వెయ్యి.
రెండున్నర వెయ్యి. రెండు వేల ఐదు వందలు అయితే దీని రేటు చెప్తున్నారండి. ఇది వచ్చేసి ఎర్రకెక్కరే అండి, కోడి చూపు ఎర్రకెక్కరే. దీని హైట్ వచ్చేసి ఇరవై రెండున్నర అలా ఉంటుంది. దీని బరువు వచ్చేసి మూడు పైన ఉండొచ్చు. ఇదేం చెప్తున్నారండి?
ఇది నాలుగు వేలు.
నాలుగు వేలు. దీని కాస్ట్ కూడా నాలుగు వేలు చెప్తున్నారండి. ఇది వచ్చేసి పెట్టమారండి, కాకిడే పెట్టమారు. దీని హైట్ వచ్చేసి ఇరవై మూడు అలా ఉంటుంది. దీని బరువు వచ్చేసి మూడున్నర కిలోల పైన ఉండొచ్చు. ఏం చెప్తున్నారండి ఇది? భయ్యా భయ్యా ఏం చెప్తున్నారు? మూడు మూడు వేల ఐదు వందలు అయితే దీని కాస్ట్ చెప్తున్నారండి. ఇవి వచ్చేసి పట్టాలండి. ఎన్ని నెలలు ఉంటాయండి వయసు? ఒక ఆరు నెలల పట్టాలు ఉంటాయండి. సైజులు బాగానే ఉన్నాయి. ఏం చెప్తున్నారు బాబాయ్? ఒకటి ఒకటి పదహారు వందలు. ఒక్కొక్కటి పదహారు వందలు అయితే దీని కాస్ట్ చెప్తున్నారండి. ఇవి వచ్చేసి పిల్లలండి, ఓ మూడు నెలలు ఉండొచ్చు వీటికి. ఏం చెప్తున్నారు?
ఏడు పిల్లలు కలిపి మూడు
ఏడు పిల్లలు కలిపి మూడు వేలు. ఈ ఏడు పిల్లలు వచ్చేసి మూడు వేలు చెప్తున్నారండి. ఈ బాబాయ్ అనండి. ఫోన్ నెంబర్ చెప్తారా బాబాయ్? వద్దా? ఇది వచ్చేసి బిల్లకట్ట అబ్రాస్ అండి. దీని హైట్ వచ్చేసి ఇరవై మూడు అలా ఉంటుంది. దీని బరువు వచ్చేసి మూడు కిలోల దగ్గరలో ఉంటుంది. బాబాయ్ ఏం చెప్తున్నారు? ఐదు ఐదు వేలు అయితే దీని రేటు చెప్తున్నారండి. ఇది వచ్చేసి రసంగి అండి. దీని హైట్ వచ్చేసి ఇరవై మూడు అలా ఉంటుంది. దీని బరువు వచ్చేసి మూడున్నర కిలోల పైన ఉంటుంది. ఏం చెప్తున్నారు ఇది? ఐదు వేలు అయితే దీని కాస్ట్ చెప్తున్నారండి.
ఇది వచ్చేసి నెమలండి. దీని హైట్ వచ్చేసి ఇరవై రెండున్నర ఇరవై మూడు దగ్గరలో ఉంటుంది. దీని బరువు వచ్చేసి మూడున్నర కిలోల పైన ఉండొచ్చు. ఏం చెప్తున్నారు?
నాలుగున్నర.
నాలుగు వేల ఐదు వందలు అయితే దీని కాస్ట్ చెప్తున్నారండి. ఫోన్ నెంబర్ అని చెప్తారా? Phone number.
ఎనభై. ఆగితే అట్టాగే పోద్ది.
ఇది వచ్చేసి గరుడు మైల అండి. దీని హైట్ వచ్చేసి ఇరవై రెండు అలా ఉండొచ్చు. దీని బరువు వచ్చేసి మూడున్నర కిలోల పైన ఉండొచ్చు. ఎవరిది ఇది?
అసలు ఏ పోయిన చెప్పడేంది అసలు.
బాబా. ఇది వచ్చేసి కోడిచూపు కాకినెమలండి. దీని హైట్ వచ్చేసి ఇరవై రెండున్నర అలా ఉండొచ్చు. దీని బరువు వచ్చేసి మూడు కిలోల పైన ఉండొచ్చు. ఏం చెప్తున్నారండి ఇది? మూడు వేల ఐదు వందలు అయితే దీని కాస్ట్ చెప్తున్నారండి. ఇది వచ్చేసి కాకిడాగ అండి. దీని హైట్ వచ్చేసి ఇరవై రెండు అలా ఉంటుంది. దీని బరువు వచ్చేసి మూడు కిలోల దగ్గరలో ఉంటుంది. బాబాయ్ ఎవరిది ఇది?
మూడు కిలోలు అక్కడ ఉంటుంది.
ఎంతండి అని చెప్తారు? ఆరు వేల ఐదు వందలు అయితే దీని రేటు చెప్తున్నారండి. ఇది వచ్చేసి సీతువా అండి. దీని హైట్ వచ్చేసి ఇరవై రెండున్నర అలా ఉంటుంది. దాని బరువు వచ్చేసి మూడున్నర అలా ఉండొచ్చు. ఏం చెప్తున్నారు ఇది? పదిహేను వేలు అయితే దీని కాస్ట్ చెప్తున్నారండి. ఇది వచ్చేసి నెమలండి, కాకినెమలి. దీని హైట్ వచ్చేసి ఇరవై మూడు అలా ఉంటుంది. దీని బరువు వచ్చేసి నాలుగు కిలోల దగ్గరలో ఉంటుంది. పది పదిహేనా పదిహేను వేలు అయితే దీని రేటు చెప్తున్నారండి. ఇది వచ్చేసి అబ్రాస్ అండి. దీని హైట్ వచ్చేసి ఇరవై మూడు అలా ఉంటుంది. దీని బరువు వచ్చేసి మూడున్నర దగ్గరలో ఉంటుంది, మూడు పైన ఉండొచ్చు. ఏం చెప్తున్నారు ఇది?
ఆరు ఆరు వేలు.
ఆరు ఆరు వేలు అయితే దీని రేటు చెప్తున్నారండి.
ఎంగే.